వంటల్లో మరొక వంట చాలా ఇష్టంగా తింటుంటే చాలా గుల్లగా అలాగే క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మనం మైదా పిండితో కాకుండా గోధుమ పిండితోటి చాలా సింపుల్గా గవ్వలు అన్నాయి చేసేసుకోవచ్చు. అలాగే గవ్వలతో పాటు మనకి sankranti పిండి వంటలు అంటేనే ఒక వంట చేయము, దాదాపు ఒక 2-3 రకాల వంటలు ఒకేసారి చేస్తాము. sankranti పిండి వంటలు అంటేనే మనకి చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో అయితే నేను చూపిస్తున్నానండి. అలాగే ఎక్కువ ఆయిల్ లేకుండా, మనకి పిండి వంటలు అనేపాటికి చాలా ఎక్కువ ఆయిల్ అన్నది కేజీ కేజీ ప్యాకెట్స్ అన్నాయి కట్ చేసేస్తాము. అలా కాకుండా సింపుల్గా చాలా ఈజీగా అయితే ఈరోజు చూపిస్తున్నానండి. గోరుమిటీలు అలాగే గవ్వలు. గవ్వలు అన్నాయి మనం మైదాతో చేయట్లేదు, గోధుమ పిండితో చేస్తున్నామండి. మనకి గోధుమ పిండితో చేస్తున్నప్పుడు కొంచెం గట్టిగా వస్తాయి. అలా గట్టిగా కాకుండా కొంచెం పిండి కలిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా. అలాగే గోరుమిటీలు కూడా మనం చాలా ఈజీగా చేసేయచ్చండి. కొంచెం గోరుమిటీలు అన్నాయి గట్టిగా కాకుండా చాలా గుల్లగా క్రిస్పీగా తింటుంటే ఆహా అనాల్సిందే sankranti పిండి వంటలు. మరి స్టార్ట్ చేసేద్దామా అండి వీడియో అయితే చూసిన తర్వాత.
ఒక కప్పు మైదా పిండి జల్లించుకోవాలండి. బొంబాయి రవ్వ మిక్సీలో ఒకసారి జస్ట్ ఒక తిప్పు తిప్పాలి. కొంచెం వంట సోడా ఒకసారి కలుపుకొని కొంచెం గోరువెచ్చని ఆయిల్, ముద్ద చుట్టాలండి. అప్పుడు గోరుమిటీలు అన్నాయి బాగా వస్తాయి గుల్లగాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా పిండిని తడుపుకోవాలి, ఒకేసారి వేయకూడదు వాటర్ అన్నది. కొంచెం ఆయిల్ వేసుకుని ఒక్కసారి కొంచెం ప్రెస్ చేసినట్టయితే మనకి చాలా బాగుంటుందండి. కలిపి విధానంలో కూడా మనకి గుల్లదనం వస్తుంది. ఇలా కలుపుకున్న పిండి ఎంతోసేపు నానవసరం లేదు, జస్ట్ ఒక్క 5 మినిట్స్ అయినా కూడా మనకు వచ్చేస్తాయి. ఎందుకంటే మనం పిండిని బాగా సాఫ్ట్ కలుపుకున్నాం కాబట్టి. ఇంకోండి, చక్కగా ఒక్క 10 నిమిషాలు పెట్టుకుంటే మనకి ఇంక గొడవ ఉండదు. ఆల్రెడీ బ్యాటర్ చాలా స్మూత్ ఉంది చూడండి. జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుని, పిండి ఆరకూడదు అందుకని జస్ట్ ఒక్క 5 నిమిషాలు, ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి పిండి.
ఇలా ముద్ద కింద తీసుకుని మళ్ళీ ప్లేట్ పెట్టేసుకోవాలండి. ఇలా ఉండ కింద చేసుకుని ఫస్ట్, తర్వాత ఇలా అనుకోవాలండి. ఇలా అనుకుని జస్ట్ ఒకసారి ఇట్లా ప్రెస్ చేయాలి. మనకి ఈ బాల్ అన్నది పెద్ద గోరుమిటి కావాలంటే పెద్దది, చిన్నది కావాలంటే చిన్నది. ఫస్ట్ అయితే చిన్నది చేస్తున్నాను. జస్ట్ ఇట్లా నొక్కుని ఇట్లా నొక్కాలండి, లోపలికి లోపలికి నొక్కాలి. ఇట్లా నొక్కి ఈ చేతితోటి ఇట్లా ఇట్లా. ఇది చిన్న గోరుమిటి. ఇది పెద్ద అంటే గోరుమిటి లెంత్ని బట్టి మనం ఇట్లా అనుకోవాలండి ఫస్ట్. చక్కగా వచ్చేస్తాయి మనకి గోరుమిటీలు అన్నాయి. కొత్త దువ్వాన్ని తీసుకోవాలండి ఎప్పుడైనానని గోరుమిటీలు చేయడానికి. ఒకవేళ ఇట్లా ఎవరన్నా చేయాలి అనుకుంటే జస్ట్ ఇట్లా కూడా చేసుకోవచ్చు మనం. మనం ఊరికే ఆయిల్ అన్నది వేసేసుకుని వేపించుకోని అవసరం లేదండి. గవ్వలు వేపించిన ఆయిల్ ఇది సరిపోతాయండి మూడు, ఎందుకంటే ఫ్రై అవ్వాలి కాబట్టి. కేజీలు కేజీలు ఆయిల్ పోసేసుకుని వేస్ట్ చేయని అవసరం లేదు. కొంచెం ప్లాన్తో స్వీట్గా చేసుకుంటే చక్కగా అయిపోతాయి. కొంచెం ఆయిల్ తోటి స్వీట్స్ అన్నీ కూడా చక్కగా చూడండి ఎట్లా పొంగుతుందో. ఒక్క 5 నిమిషాలు డిస్టర్బ్ చేయకూడదు, అంటే ఆ షేప్ అయిపోయినాయండి గోరుమిటీలు. చాలా మంచి కలర్ అన్నాయి వస్తున్నాయి.
గోరుమిటీలు రెడీ అయిపోయినాయండి. ఇంకా పాకం పట్టేసుకోవడమే.
ఈ కప్పుతోటే బెల్లాన్ని తీసుకున్నానండి. బెల్లం తీసుకుని కరగబెట్టేసి పోసాను. కొంచెం దేవుడి దగ్గర పెట్టిన బెల్లం కాబట్టి కొంచెం డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ అన్నది వేసానని. బట్ మీరు బెల్లం ముద్దగాని తీసుకున్నట్టయితే జస్ట్ ఒక చిన్న గ్లాసు వాటర్ సరిపోతాయి. ఈ కప్పుతో బెల్లం కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతాయి.
జస్ట్ ఇట్లా తీగపాకం వస్తుందండి. ఇది ఇంకొండ వచ్చేసింది. నీటిలో వేసినప్పుడు ఇట్లా తీగలాగా రావాలి. తీగ వస్తుంది చూడండి. ఇట్లా అంటే మనకి ఇలా అనగానే తీగలా సాగుతుంది చూడండి. ఇప్పుడు ఇంకేసేయడమే గోరుమిటీల్ని. మన గోరుమిటీలు అన్నాయి రెడీ అయిపోయినాయి. జస్ట్ కొంచెం పాకాన్ని అంటే అబ్జర్వ్ చేయాలండి కొంచెం బాగానని. మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుందండి గోరుమిటి అన్నది ఈ పాకాన్ని అంతా కూడానని. మనం ఏం కంగారు పడనవసరం లేదు. జస్ట్ ఒక్క 5 నిమిషాలు అలా వచ్చిన తర్వాత ఆపేయడమేనండి. ఎందుకంటే మనకి బెల్లం అంతా కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చల్లారిపాటికి మొత్తం పొడి పొడిలాడుతూ వచ్చేస్తాయి. ఇంకొక 5-10 నిమిషాలు కదపకూడదు. ఇంకా స్టవ్ ఆపేసేయాలండి. ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు కదపకూడదు, డిస్టర్బ్ చేయకూడదు. బెల్లం బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది ఆ పాకం అన్నది. చాలా జ్యూసీ జ్యూసీగా క్రంచీ క్రంచీగా ఉండే గోరుమిటీలు అన్నాయి రెడీ.
మనం ఈ గోరుమిటీలను కూడా ఒక ప్లేట్లో వేసేసుకుని డిస్టర్బ్ చేయకూడదు. డిస్టర్బ్ చేసామనంటే మళ్ళీ ఇంకొంచెం చక్కగా వచ్చేస్తాయి. ఇట్లా విడివిడిగా వచ్చేస్తే పొడిగా అసలు అంటుకోవండి గవ్వలు అన్నాయి. గవ్వకి బెల్లం జ్యూస్ బాగా పట్టి చూడండి గోరుమిటీలు కూడా చక్కగా ఆరిపోతాయి. మనకి ఏమాత్రం కూడా అంటుకోవండి దేనికి దానికి. అంటే ఆరిపోతే కొంచెం వేడిగా ఉన్నాయి కాబట్టి నేను ఇట్లా పెట్టాను. ఆరిపోతే పొడి పొడిలాడుతూ వచ్చేస్తాయి. గట్టిగా లేకుండా గోరుమిటి అన్నది బెల్లం కొంచెం గోరుమిటిల్లో నేను కొంచెం రవ్వంత ఎక్కువ వేసానండి. కప్పు మైదా పిండికి కప్పు కన్నా కొంచెం ఎక్కువ వేసాను. అందుకని స్వీట్నెస్ అన్నది చాలా పర్ఫెక్ట్ వచ్చింది. మీరు కూడా కొంచెం రవ్వంత గుప్పుడు బెల్లం ఎక్కువ వేయండి. ఎందుకంటే ఈ గోరుమిటీలకి బెల్లం ఉంటేనే బాగుంటుంది, లేకపోతే తింటుంటే సప్పసప్పగా ఉంటుంది, బాగుండదు. కొంచెం బెల్లం పాకం జ్యూసీ జ్యూసీగా ఉండాలి. అసలు నిజంగా తింటుంటే ఉందండి టేస్ట్ చాలా బాగుంది. చాలా అంటే క్రంచీగా అలాగే చాలా సాఫ్ట్గా, అసలు ఏమాత్రం కూడా గట్టిదనం అంటే గోరుమిటి కొరగ్గానే అమ్మ పళ్ళన్నీ పోతాయేమో అన్నట్టు అనుకుంటాము. అసలు చాలా బాగుందండి గోరుమిటి టేస్ట్ అయితే మాత్రం. నాకు ఆ ఫ్లేవరు మాటల్లో చెప్పలేను, చాలా బాగా వచ్చింది గోరుమిటి అన్నది. ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
అవునండి, మీకు గోర్మిటి అన్నది సాఫ్ట్గా ఎలా వచ్చిందో తెలియాలంటే ఇంకోండి బయట విరిస్తే వచ్చేసింది. చాలా మంది గోర్మిటి ఇట్లా అని వాటికి టక్ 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 అంటే సౌండ్ వస్తూ ఉంటుంది. అంటే అది కొంచెం గట్టిగా ఉంటుందండి, మరీ గట్టిగా ఉంటుంది, అసలు తినలేము. ఎంత సాఫ్ట్గా, జ్యూసీగా, క్రంచీగా సూపర్ ఉంది గోర్మిటి అయితే. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. sankranti పండగకి మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. పండగకి కంపల్సరీ 2-3 వంటలు అన్నాయి మనం ఈజీగా చేస్తాము, ఒక వంట పెట్టుకోము ఎప్పుడునని. ఇలాగ మనం పిన్లు ఒకసారి తడిపేసుకుని పక్కన పెట్టుకుంటే బెల్లం పాకం కూడా జస్ట్ అవిన వెంటనే ఒకదాని తర్వాత ఒకటి టక్ టక్ మంట అయిపోతాయండి. చాలా ఈజీగా అయిపోతాయి sankranti పిండి వంటలు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మీరు ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మన వ్యూవర్స్ అందరికీ sankranti శుభాకాంక్షలు. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.